రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. నేను ఈరోజు మా పొలానికి FMC Ferterra అనే ఈ గ్రాన్యువల్ రూపంలో ఉన్నటువంటి ఈ మందుని వెదజల్లుతున్నా. దీనిని యూరియాలో కలిపి వెదజల్లడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ FMC పటేరాలో వచ్చేసి 0.4% సైనాంత్రిప్రోల్ అనే మందు గ్రాన్యువల్ రూపంలో ఈ FMC పటేరాలో ఉంటుంది. ఈ FMC Ferterra అనేది మనకు వరిలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, కాండం తొలుచు పచ్చ పురుగుని ఇది మనకు నివారించి వరిలో అధిక పిలకలు రావడానికి ఈ FMC Ferterra అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఈ కాండం తొలుచు పురుగు నివారించుకున్నట్లయితే మనకు వరి అనేది పిలకలు అత్యధికంగా వచ్చి గంట అనేది ఎక్కువగా రావడానికి ఈ FMC Ferterra అనే మందు ఉపయోగపడుతుంది. దీనిని ఈ విధంగా నేను యూరియా పైన వెదజల్లి ఆ యూరియాలో మంచిగా కలుపుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పైన వెదజల్లుకున్నట్లయితే మనకు ఈ మందు అనేది మొత్తం మందులో కలుపుకోవడానికి మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా చల్లిన తర్వాత మనం దీనిని మొత్తం మిక్స్ చేసుకోవాలి దేనితోనైనా. ఇలా మిక్స్ చేసిన మందుని మనం ఈ విధంగా మొత్తం పోసుకున్నట్లయితే మంచిగా మిక్స్ కలుపుకోవడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో నేను యూరియా షార్టేజ్ ఉండడం వల్ల కొద్దిగా 28-28 కలుపుకోవడం జరుగుతుంది. ఈ మనకు మందు మంచిగా కలవదు కాబట్టి ఈ విధంగా చేసిన తర్వాత మనం కలుపుకొని ఈ మందుని వరిలో వెదజల్లుకోవచ్చు. ఈ విధంగా కలిపి నేను వరిలో వెదజల్లుకోవడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.